అందే శ్రీ గారు ఏందా ఈ వానలు మీ దగ్గర రేవంత్ రెడ్డి ఫోన్ నంబర్ ఉంటే జర ఈ వాహన చెప్పు మొన్నటి నుంచి కామారెడ్డి నిన్న మెదకు ఈ రోజు సిద్దిపేట కార్లానికి కొట్టుకోబోతున్నాయి వాగులు వంకలు చెరువు కట్టలు దెబ్బపేటట్టున్నాయి జర మీ దగ్గర రేవంత్ రెడ్డి ఫోన్ నంబర్ ఉంటే వానలు ఆపుతున్నాడు కదా జర నీకు వానలాపినప్పుడు నీ మీద దయ ఉన్నప్పుడు మా ఈ కామారెడ్డి ప్రజల మీద ఈ మెద ప్రజల మీద సిద్దిపేట ప్రజల మీద జర ప్రేమ ఉండదా మీ రేవంత్ రెడ్డికి జర వాన పుణ్యం చె రేవంత్ రెడ్డికి అన్నిటికంటే చిన్న వస్తువు చెప్పాలనో లేదో నాకు తెలియదు వర్షాలు ఎంత బీపత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా నిన్న స్లాప్ వేయడానికి వర్షము కమ్ముకొచ్చి కారుమేపం స్లాప్ ఆగేటట్టున్నది సార్ నేను మీ దర్శనములో నేనేమడగలేదు ఒక్క రోజు వర్షాన్ని పడనుండకుండా రాస్తారంటే ఒక్క చుక్క కూడా వర్షం పడలే నిన్న ఏం ఏమి చెప్పు అందుకోసం అంతరికంటే ఆయన కోసం శ్రీరామ్కు తెలుస్తుంది శ్రీ మన శ్రీనివాసరాజుకు తెలుస్తుంది అక్కడ మృత్యుకూర నుంచి